ఇక అగ్రకులాల నాయకులు ముఖ్యమంత్రులు అవుతున్నారని, బీసీలు మాత్రం సర్పంచులు కూడా కాలేకపోతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు 20% నుండి 42% పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రాహుల్ గాంధీని చూసి బీసీలు ఓట్లు వేశారని, అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. రాష్ట్రంలో కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచితేనే కేంద్రం దిగి వస్తుందని, అప్పుడే దేశవ్యాప్తంగా కులగణన సాధ్యమవుతుందన్నారు. అందుకోసం బీసీలు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MLC Teenmar Mallanna, B Hanumantharao, MLC L Ramana తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
అందుకే మేము సర్పంచ్ కూడా కావద్దా? మీరు సర్పంచులలో మా రిజర్వేషన్లు పెంచుతారా, మేము లేకపోతే బీసీ ముఖ్యమంత్రి కావాలని రోడ్డు మీదకి రావాలనా అని నాకు ఫోన్లలో అడుగుతున్నారు. అంత ఊపు ఇంత ఊపు ఏ ఉద్యమంగా మండల కమిషన్లో కూడా ఇంత రాలేదు. మండల కమిషన్ అప్పుడు 90 లోపల రిజర్వేషన్లు పెంచితే అగ్రకులాల రిజర్వేషన్ వ్యతిరేకం చేసింది. ఉస్మానియా క్యాంపస్ రిజర్వేషన్ వ్యతిరేకులను కొట్టి కొట్టి రెడ్డి హాస్టల్, వైశ్య హాస్టల్ అవి దాస్తున్నారు. పల్లెటూరు కరీంనగర్, నిజామాబాద్ కూడా రిజర్వేషన్ వ్యతిరేకులు మన బీసీ వాళ్ళ ఊళ్ళలో ఒకటి రెండు ఇల్లే ఉంటాయి. రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారని చెప్పి కొట్టి కొట్టి. ఇప్పుడు ఆ పరిస్థితి రావద్దు. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ సీటు బీసీలదే. రాహుల్ గాంధీని నమ్మి బీసీలందరూ రాహుల్ గాంధీ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో అనేక మంది హనుమంతన్నతో సహా చాలా మంది బీసీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ పట్టుబట్టి మాకు సర్పంచ్ అయ్యే అవకాశం కల్పిస్తారు, రిజర్వేషన్ వెప్పిస్తారని నమ్మకంతో సపోర్ట్ చేసినారు. లేకపోతే కేసీఆర్ ఓడించే దమ్ము మీకు ఎక్కడిది? కాబట్టి ఇది తప్పనిసరిగా మీ మీద నమ్మకంతో బీసీలు ఓట్లేసి గెలిపించారు. మీరు 42% ప్రతి గ్రామంలో 10 మంది ఉన్నారు బీసీలు. మాకు సర్పంచ్ ఉన్న రిజర్వేషన్ కావాలి. కాబట్టి మీరు వెంటనే 42% రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రంలో అగ్ని మండుతుంది, రణరంగం అవుతుందని చెప్పే తెలుస్తున్నాను. మీరే మాట ఇస్తున్నారు, మీరే పునరుద్ధరించి పడేసారు. ఎందుకంటే బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నారు. రిజర్వేషన్ పెంచకపోతే ఏం చేస్తారనే పద్ధతిలో ఉన్నది. మేము అనేక ఉపన్యాసాలు రెడ్లకు రాజ్యం మీద రెడ్లకే ఉంది తప్ప బీసీలకు లేదని బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చారు. బీసీలు బతుకు అంటూ మా సర్పంచ్ అయిన జాగ్రత్త ఎట్లున్నారు బీసీలు ఆ గ్రామాన్ని డెవలప్ చేసి మనోళ్ళకు ఫండ్స్ ఖర్చు పెట్టేది తెలుసు తప్ప కొట్టేసేది తెలియదు. అంత ఖర్చు పెట్టి రోడ్డు వేసిండ్రు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు రోడ్లలో చేసిండ్రు, దండలు పెట్టించారు. కాబట్టి గ్రామాలు డెవలప్ కావాలంటే బీసీలు తప్పనిసరిగా సర్పంచులు కావాలి, నిజాయితీగా పనిచేస్తారు. ఈ విషయం లోపల రాష్ట్రం లోపల ఇంతమంది మూమెంట్ ఎప్పుడు రాలేదు. మీరు కుల సంఘాల పెద్దలందరూ, యాదవ సంఘం నుండి, గౌడ సంఘం నుండి అన్ని సంఘాలు ఎంతో కొట్లాడుతున్నారు.
ఢిల్లీ పక్కకు హర్యానా ఉంది. హర్యానాలో జాట్ అంటే వాళ్ళే ముఖ్యమంత్రులు, చాలా డెవలప్డ్ కమ్యూనిటీ. వాళ్ళు రిజర్వేషన్లు కావాలని అడిగారు. ఎవరు ఒప్పుకోలేదు ప్రధానమంత్రి. మీరు ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు మీకు రిజర్వేషన్ లేదు, కానీ ఎవరు ఒప్పుకోలేదు. జాట్లంతా ఒక్కటై హర్యానా నుంచి నీళ్లు పోతాయి ఢిల్లీకి, కాలువ అదొకటి పైప్ లైన్ తవ్వి తీసేసారు, నీళ్లు బంద్ చేసారు, ఢిల్లీకి రోడ్డు తవ్వేసారు, కట్టలు పోసారు, ఢిల్లీకి రవాణా బంద్ అయింది, రైలు బంద్ చేసారు, నీళ్లు బంద్ చేసారు. దాంతో ప్రధానమంత్రి దిగొచ్చి అర్హత లేని జాట్లకు రిజర్వేషన్ ఇచ్చారు. మరి మనకు అన్ని అర్హతలు మనం.